అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముడు, రెండోది ఇసుక. గోదావరి ఉంది, ఇసుక దొరుకుతా ఉందా మీకు? నేనున్నప్పుడు ట్రాక్టర్ 1000 రూపాయలకు వచ్చిందా లేదా? ఒక్క లోడింగ్ అన్లోడింగ్ మీరు తెచ్చుకుంటే ఏ వాగుకైనా పోయి ఇసుక తెచ్చుకునే పరిస్థితి ఉందా లేదా అని అడుగుతున్నా. ఇప్పుడు ఎంత ఇసుక ట్రాక్టర్? 5,000, 4,000 ఎవడికి పోతా ఉంది? ఎవరికి? తాడేపల్లి కొంపకవునా కాదా? అంటే 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు అయ్యో రామచంద్ర అని మూడు పూట్ల తిండి తినలేక, పనులు లేకుండా పస్తులుండే పరిస్థితి వచ్చాడు. అలాంటి వ్యక్తి పేదల వాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి వాడి పేదలకు న్యాయం చేస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమిళ్ళు ఇంటి జాగా ఇచ్చారు. ఇంటి జాగా ఇస్తే అందులో కూడా ల్యాండ్లో డబ్బులు కొట్టేసిన వ్యక్తులు ఈ దుర్మార్గులు. అంటే పేదవాడికి ఇచ్చే ఇంటి జాగాలో రేట్లు పెంచి మధ్యవర్తులు వచ్చి ప్రభుత్వ డబ్బులు కొట్టేసిన దుర్మార్గులు పేదవాళ్ళు అవుతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. పేదవాళ్ళు అంటే వాళ్ళకి బాధ్యత ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడ చూసినా దోపిడీ, దోపిడీ, దోపిడీ. నేను అడుగుతున్నా మిమ్మల్ని, కరెంటు ఛార్జీలు పెంచాడా లేదా? ఎన్నిసార్లు పెంచాడు? 8 సార్లు పెంచాడా లేదా? 200 రూపాయల కరెంటు బిల్లు ఎంత ఇప్పుడు? 1000 రూపాయలు అవునా కాదా? ఇలాంటి వాడు పేదల మనిషి తమ్ముళ్ళు? పేదల పట్ల కనికరం ఉందా నేను అడుగుతున్నా.